దిల్లీ సీఎం కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్ తనను దారుణంగా కొట్టాడని ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్ ఆరోపించారు. కడుపుపై కాలితో తన్నాడని, సున్నితమైన శరీర భాగాలపై పలుమార్లు కొట్టాడని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి చేసిన కేసులో పోలీసులు బిభవ్ను నిందితుడిగా పేర్కొంటూ కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి స్వాతి ఇచ్చిన వాంగ్మూలంలో ఆమె సంచలన ఆరోపణలు చేసినట్లు తెలుస్తోంది. బిభవ్ తనపై విచక్షణారహితంగా భౌతిక దాడికి పాల్పడ్డానని స్వాతి ఆరోపించారు. చెంపపై కొట్టి కాలితో తన్నాడని, కర్ర తీసుకుని కొట్టినట్లు ఆమె ఆరోపించారు. కడుపుపైనే కాక సున్నితమైన శరీర భాగాలపై పలుమార్లు కొట్టాడని తన వాంగ్మూలంలో స్వాతి పేర్కొన్నట్లు పోలీసుల పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. బిభవ్ నుంచి తప్పించుకుని బయటకు వచ్చి పోలీసులకు ఫోన్ చేసినట్లు స్వాతి పోలీసులకు వెల్లడించినట్లు తెలుస్తోంది. తనకు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమని స్వాతి మాలివాల్ అన్నారు. ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దని భాజపాకు విజ్ఞప్తి చేశారు.